కుటుంబం నుంచే నైతికత మొదలు కావాలి. ప్రభుత్వ సలహాదారు చాగంటి కోటేశ్వరరావు గారు మాట్లాడారు.
హార్పిక్ రెడ్డి, నీ మాటలు వినగానే నాకు సామెత గుర్తొచ్చిందబ్బా. ఏందంటావా? పెద్దలు అంటా ఉంటారు, షవరం అయితే కానీ వివరం రాదని అంటారు. నీకు కానీ జగనన్నకు కానీ నీలాగా బౌ బౌ అనే వాళ్ళకి కానీ ఎన్ని శవరాలు అవుతున్నా సరే వివరం రావట్లా. ఎవరి గురించి మాట్లాడుతున్నావు? చాగంటి కోటేశ్వరరావు గారు. ఆయన ప్రవచనాలు నువ్వు కానీ నీ జగనన్న కానీ ఎప్పుడైనా ఇనుంటారా? ఇనుండర్లే. ఎందుకంటే ఇంటే ఇలా ఎందుకు మాట్లాడతారు? ఇంటే అన్ని బూతులు ఎందుకు మాట్లాడతారు? ఇంటే మహిళల్ని ఎందుకు అసభ్యకరంగా మాట్లాడతారు? అవి మీరు వినరు. మీకు భూత పురాణాలు అవి వింటా ఉంటారు. మీకు మీ పార్టీకి అదే కరెక్ట్. ఒక విషయం చెప్తా గుర్తుపెట్టుకో హార్పిక్ రెడ్డి, ఇక్కడ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు మతాలకు అతీతంగా కూడా వింటారు. ముస్లిమ్స్ వింటారు, క్రిస్టియన్స్ వింటారు. ఎందుకంటే ఆయన మంచి చెప్తున్నాడు. మంచి చెప్తున్నాడు కాబట్టే కూటమి ప్రభుత్వం గుర్తించి ఆయనకి సలహాదారుడిగా పోస్ట్ ఇచ్చింది. మీరు ఎప్పుడైనా అటువంటి మంచి పనులు చేశారా? మిమ్మల్ని పొగిడే వాళ్ళకి, జగన్ కాళ్ళు పట్టుకునే వాళ్ళకి, జగన్కి లెగిసి లెగిసి దండాలు పెట్టే వాళ్ళకి సలహాదారులుగా ఇచ్చారే కానీ పిల్లలకి మంచి చెప్పే వాళ్ళకి, వయసులో ఉన్న వాళ్ళకి మంచి చెప్పే వాళ్ళకి, ఇలాంటి చాగంటి కోటేశ్వరరావు లాంటి వాళ్ళకి ఎప్పుడైనా సరే సలహాదారుడిగా మీరు ఇచ్చున్నారా? ఎవ్వరూ చేయరు. కానీ గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకుంటూ ఉంటారు. ఆయన ఏదో చెప్తే మా జగనన్న ఫ్యామిలీని అన్నాడు అని చెప్పి మీ సోషల్ మీడియా వాళ్ళు ఆయనకి బురద పోస్తున్నారు చూడండి, చాలా తప్పు. ఆయనకి కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఓట్లను ప్రభావితం చేయగలుగుతాడు. అదైతే ఒకటి గుర్తుపెట్టుకోండి.